గతంలో కాంట్రాక్ట్ లెక్చరర్గా పనిచేసిన కళాశాలలో కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు మరోసారి పాఠాలు బోధించి ఆకట్టుకున్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన గతంలో అదే కళాశాలలో కాంట్రాక్ట్ లెక్చరర్గా పనిచేశారు. అప్పటి తరగతి గదిని సందర్శించి గత జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. పిల్లలకు బోర్డుపై పాఠాలు చెప్పారు. ఇంటర్లో కెమిస్ట్రీ సబ్జెక్టులో ఫెయిల్ అయిన తాను కష్టపడి చదివి అదే సబ్జెక్టు అధ్యాపకుడైనట్లు నాగరాజు చెప్పారు.
అంటే ఇది కాదు, ఒక క్లాస్ రూమ్ లో ముప్పై మందికి చెప్పి ఎంతమందిని సేవ చేయగలుగుతాను, నేను ఒక స్థాయికి పోవాలని చెప్పేసి ఆ రోజుల్లో ఈ వృత్తిని వదిలిపెట్టి వెళ్ళిపోయాను. నేను వదిలిపెట్టే రోజు నేను చాలా బాధపడ్డా. నేను చదివింది కెమిస్ట్రీ, నేను ఎటు పోతున్నా అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళంతా కాస్త బాధపడినారు. ఒక లెక్చరర్ అంటే అది ఎటువంటి పోస్ట్ అయినా కానీ టీచర్ పోస్ట్ అంటే ఒక గౌరవప్రదమైంది, దాన్ని వదిలిపెట్టి నువ్వు ఎక్కడ పోతున్నావు అని చెప్పేసి నాకు కూడా బాధ అనిపించింది. అయినా కొన్ని రోజుల పాటు, ఒక సంవత్సరం పాటు నేను బాధపడ్డాం. ఎక్కడ కలిసినా కాలేజీ వాళ్ళు వీళ్ళంతా కాలేజీలో పనిచేస్తాను, నేను బయట తిరుగుతున్నా అని భావించేవాడిని. ఇది కాదని చెప్పేసి నేను ఫైనాన్షియల్ గా డెవలప్ కావాలని చెప్పేసి వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి వ్యాపారంలో సక్సెస్ అయ్యి, నేను ఎందుకంటే ఎక్కువ దూరం కాలేదు, ఇరవై సంవత్సరాలు కరెక్ట్ తలుచుకుంటే ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ పనిచేశాను. తిరిగి ఇరవై సంవత్సరాల తర్వాత ఇదే కర్నూలు పార్లమెంట్ నేను ఎంపీగా వచ్చానంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ కాలేజీలో ఇట్లా వచ్చి నేను ఈ మైక్ పట్టుకుని ఈ స్థానంలో మాట్లాడుతాను నేను ఎప్పుడు ఊహించలేదు.